Puppy creations.
Hello అందరికీ, ఇవాళ అయితే మా కోడలి కంట మైసూర్ పాక్ కావాలని అడిగింది. సరే మైసూర్ పాక్ అయితే చేద్దాం అనుకున్నాం, కానీ అందరిలాగా చేస్తే ఎట్లుంటుంది అనేసి వెరైటీగా ట్రై చేద్దాం అనేసి అనుకున్నాం. సరే దానికోసం అయితే బయటికి వెళ్దాం అనేసి అనుకున్నాం, ఏమేం కావాలో తీసుకోవడానికి. ఇంతలో రోడ్డు అయితే ఇక్కడ రిపేర్ చేస్తున్నారు, మొత్తం అంతా పలగొడుతున్నారు. మా వెరైటీ మైసూర్ పాక్ కోసం అయితే మేము మోర్ సూపర్ మార్కెట్కి అయితే వచ్చినాం. ఇక్కడైతే మస్తు ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రూట్స్ మాత్రం, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. బనానా అయితే రెడ్ బనానా, నేనైతే తినలేదు ఎప్పుడైతే, చూడాలి ఇంకోసారి ఎప్పుడైనా తిని ఎట్లుంటాయో ఏమో టేస్ట్ అయితే. మా వెరైటీ మైసూర్ పాక్ కోసం అయితే మాకు శనగపిండి కావాలి, నెక్స్ట్ బెల్లం పౌడర్ కావాలి, ఇవన్నీ అయితే తీసుకోవాలనేసి దోలాడుతున్నాం. మేమైతే బెల్లం పౌడర్ కోసం అయితే దోలాడినాం. మాకైతే పౌడర్ దొరికింది. ఇదైతే హాఫ్ కేజీ 105 రూపీస్ ఉంది, కానీ ఇది ఎందుకో మాకైతే మంచిగా అనిపించలేదు, పక్కకు పెట్టేసినాం. తర్వాత ముద్ద బెల్లం తీసుకుందాం అనుకున్నాం, కానీ అది కూడా వద్దనేసి ఇంకా పౌడర్ కోసం అయితే దోలాడినాం. శనగపిండి అయితే ఫస్ట్ తీసుకున్నాం. తీసుకోవడం అయితే అయిపోయింది. మేమైతే క్యారీ బ్యాగ్ మర్చిపోయినాం, కానీ మా అక్కకైతే మంచి ఐడియా వచ్చింది. లోపల పిండి ప్యాక్ చేస్తాం కదా, ఆ ప్యాకెట్ని అయితే దొబ్బేసినాం మేమైతే. అది బయటికి తీసుకొచ్చేసి దాంట్లో పెట్టేసుకున్నాం. ఎట్లుంది ఐడియా, సూపర్ ఉంది కదా. తీసుకొని అయితే ఇంటికి పోయినాం. ఇక పోయినాక మాత్రం ఇక స్టార్ట్ చేసినాం ప్రాసెస్. 2 కప్స్ బెల్లం పౌడర్ని యాడ్ చేయాలి. ముందైతే బెల్లం ఎన్ని కప్పులు అవుతుందో చూద్దాం అనేసి కొలిచినాం. 2 కప్పుల బెల్లం పౌడర్ అయితే అయింది. 2 కప్పులకి 2 కప్పుల శనగపిండి అనుకున్నాం, కానీ 1.25 శనగపిండే సరిపోతుంది. 2 కప్పుల బెల్లానికి 1.25 శనగపిండి అయితే సరిపోతుంది. మేమైతే ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ అయితే యూజ్ చేసినాం. లైట్గా ఉంటుందని చెప్తుంది, అడ్వర్టైజ్ ఇస్తుంది మా పండు అయితే. ఆయిల్ కూడా వన్ కప్ అయితే సరిపోతుంది, కానీ మేమైతే ఎక్కువ తీసుకున్నాం. 2 కప్పుల ఆయిల్ అయితే తీసుకున్నాం. లాస్ట్కి అయితే మిగిలింది మాకు ఆయిల్, అందుకనే 1 లేదా 1.25 కప్ అయితే సరిపోతుంది ఆయిల్ అయితే. మేమే తెలియక ఎక్కువ తీసుకున్నాం. బెల్లాన్ని ఒక స్టవ్ మీద, నూనెని ఒక స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే నూనె మాత్రం బాగా హీట్ కావాలి. ఇప్పుడు బెల్లంలో అయితే కొన్ని వాటర్ పోద్దాం, పాకం రావడం కోసం కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసిన, అర గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసిన. పాకం వచ్చేదాకా కలిపితే సరిపోతుంది. ఈ పండుగైతే స్టవ్వే అందట్లేదు, కానీ అందకున్నా కానీ కలుపుతా కలుపుతా అనేసి వచ్చి కలుపుతుంది. పాకం రెడీ అయ్యేలోగా మనమైతే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి వేసుకోవడానికి కోసం ఒక ప్యాన్కి అయితే ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి మనం ముందైతే. తీగ పాకం వచ్చేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. లేత పాకం వస్తే సరిపోద్ది. మాకు ఇక్కడ ఈ పాకం దగ్గరే పోయింది, అట్టర్ ఫ్లాప్ అయితే అయింది. లాస్ట్ వరకు అయితే చూడురి ఎట్లొచ్చిందో మీకే తెలుస్తుంది. మనమైతే ఫస్ట్ ప్యాన్కి అయితే ఆయిల్ రాసి పక్కకు పెట్టేసుకుందాం. ఇక పాకం అయితే వచ్చినట్టు అనిపిస్తుంది, టెస్ట్ చేద్దాం అనేసి అయితే వాటర్లో వేసిన. వాటర్లోకి వస్తే దగ్గరకు వస్తే పాకం అయినట్టు, ఉండ ఉండ లెక్క అయితే పాకం అయినట్టు, లేదా ఇట్లా తీగలాగా సాగినా కానీ పాకం అయినట్టే. అట్లయితే టెస్ట్ చేసినాం, పాకం అయితే వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. మేము మిస్టేక్ అయితే ఇక్కడనే చేసినాం. పాకం వచ్చినాక కూడా ఇంకా చాలాసేపు ఉంచినాం, పాకం బాగా ముదిరేదాకా ఉంచినాం, అందుకనేసి అది అట్టర్ ఫ్లాప్ అయింది. తర్వాత అయితే మనం పిండిని కొంచెం కొంచెంగా దాంట్లో వేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం పొడిలాగా చల్లుతూ వేస్తూ కలుపుతూ ఉండాలి. శనగపిండిలో కూడా కొంచెం ఆయిల్ పోసేసుకొని కొంచెం మెత్తగా కలుపుకొని పక్కకు పెట్టుకేసుకొని దాంతో అయినా కలపవచ్చు. ఇలా పొడి పొడిగా వేస్తే ఉండలు ఉండలు కడుతుంది.
మీరైతే మాత్రం ముందుగా దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదైతే మేము ఇట్లా ట్రై చేసినాం, కానీ ఇట్లా కొంచెం కష్టపడాల్సి వస్తుంది, బాగా కలపాల్సి వస్తుంది. అంతకుముందే దాన్ని ఆయిల్లో కలుపుకొని పెట్టుకుంటే అప్పుడు ఏ ప్రాబ్లం లేకుంటుండే, ఇట్లా ఉండలు ఉండలు కట్టకుంటుండే. నాకే కలపడం రాకపోతే మళ్ళీ బేబీ ట్రై చేసింది. ఆమెకైతే కొంచెం ఆమెకు కూడా కష్టంగానే అనిపించింది. మస్తు గట్టిగా ఉంది కలుపుతుంటేనైతే, అసలు నాకైతే కలపడమే రావట్లేదు. అందుకే బేబీ తీసుకుంది. ఇప్పుడైతే కలుపుతున్నా మంచిగా, అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలి. ఇది బాగా కలిసిన తర్వాత దగ్గర పడ్డాక మనం ఏం చేయాలంటే వేడి వేడి నూనె ఉంటుంది కదా, ఈ స్టవ్ మీద వేడి చేస్తూనే ఉండాలి నూనెని. నూనె మాత్రం బాగా హీట్గా ఉండాలి. ఈ వేడి వేడి నూనెని దాంట్లో పోసి కలుపుతూ ఉండాలి. అట్లా కలుపుతున్నప్పుడే మంచిగా వస్తుంది అన్నట్టు. ఒక గంట పోసి కలిపి మళ్ళీ ఒక నిమిషం ఆగాలి. మళ్ళీ ఆ నూనె పోగానే మళ్ళీ ఎమ్మటే మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ కలుపుతుండాలి. ఇప్పుడైతే ఎండింగ్కి వచ్చేసింది. దీన్ని అయితే ఆయిల్ పోసుకున్న ప్లేట్లోకి అయితే దాన్ని మొత్తాన్ని వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఫ్యాన్ కింద 5 మినిట్స్ ఉంచినాక ఏం చేసినాం అంటే మేమైతే ఘాట్లు పెట్టుకుందాం అనేసి చాకుతో కట్ చేసినాం. కానీ అది ఇంకా చల్లారలేదు, అందుకే అంత మంచిగా రావట్లేదు. మళ్ళీ ఇంకోసేపు ఆరబెడదాం. కొంచెం సేపు అయితే ఆరబెట్టినాం, అయినా కానీ అది ఎలాగూ రావట్లేదు. ఇప్పుడైతే అర్థమైంది మేము చేసింది అయితే ఫ్లాప్ అయిందని. పాకం అయితే ముదురు పాకం వచ్చింది, అందుకనేసి రావట్లేదు అనేసి మేమైతే అనుకున్నాం. ఎంతసేపు అయినా మాత్రం అదైతే రాలేదు, చాలా గట్టిగా అయింది. దీన్ని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం అనేసి అనుకున్నాం. ప్లేట్లకైతే వేద్దాం అనేసి ఇంకో ప్లేట్ అయితే తెచ్చినాం. సరే ఇప్పుడు ఇది వస్తుందా, దీనికి అతుక్కుంటుందా, ఇప్పుడైతే ట్రై చేద్దాం. ఇదైతే చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు మనకి. దీన్ని అయితే ఫ్లిప్ చేసినాం, కానీ అదైతే రావట్లేదు రావట్లేదు రావట్లేదు. వచ్చేసింది మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అయితే వచ్చేసింది. కానీ అసలు ఇది మైసూర్ పాక్ అంటారా దీన్ని ఎవరైనా? అట్ట ఫ్లాప్ అయింది అసలు. ఆ షేపు లేదు, ఏది లేదు, అసలు ఇది కట్ కావడం కూడా లేదు. ఇదేదో హల్వా లాగా ఉంది, అసలు మైసూర్ పాక్ లాగా అయితే అస్సలే అనిపించట్లేదు. మేమైతే వెరైటీగా ట్రై చేసినాం, కానీ స్మెల్ అయితే మాత్రం మస్తు వస్తుంది. ఇంకా తినకుండా ఆగుతామా? ఇప్పుడైతే తినడానికి అయితే కట్ చేస్తున్నాం. ఇక నేనైతే ఫస్ట్ వాళ్ళనే టేస్ట్ చేయమన్నా, ఎట్లుందో టేస్ట్ అయితే బాగుంది అంటారు. ఇది మాత్రం మైసూర్ పాక్ లాగా అయితే లేదన్నారు. దీని గురించి మాత్రం పండు బాగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే దీన్ని పళ్ళు లేని వాళ్ళు అయితే తినొద్దు అనుకుంటా, ఉన్న పళ్ళు కూడా ఊసిపోతే అంత గట్టిగా ఉంది. టేస్ట్ మాత్రం మంచిగా ఉంది, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. మీరైతే ట్రై చేయకుర్రి ఇట్లా.